మూడురాలు ఏం చేస్తాను ఇంటిని తానే. జ్ఞానం లేకపోతే కదా మన ఇంటిని ఏం చేసుకుంటాం, మనమే మన చేతుల నాశనం చేసుకుంటాం. ఇది చాలా భయంకరమైన. అందుకే ఇక్కడ అంటూ మూర్ఖపు మాటలు పలుకు నాలుక పెరికివేయబడును. అంటే జాగ్రత్త, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావు? జ్ఞానంతో కూడిన మాటలు మాట్లాడుతున్నావా, లేకపోతే మూర్ఖపు మాటలతో నువ్వు మాట్లాడుతున్నావా? హల్లెలూయా. ఇక్కడ ప్రియ సహోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు, జ్ఞానంతో కూడిన మాటలు మనం మాట్లాడాలి. అందుకే చూడండి, దెబోరా, ఎంతమంది తెలుసు దెబోరా కదా? ఒక అద్భుతమైన వ్యక్తి. ఆమె ఎవరు? ప్రవక్త, న్యాయాధిపతి. ఎంత అద్భుతమైన వ్యక్తి అంటే ఆమె ఒక ప్రవక్త, న్యాయాధిపతి, జ్ఞానంతో కూడిన మాటలు. అనేక మంది వ్యక్తులు ఆమె దగ్గరకు వచ్చేవారు. సరళ గురించి వృక్షం దగ్గరకు వస్తే అనేకులకి ఏం చేసి తీర్పు తీర్చేది. హల్లెలూయా. పిల్లల నుంచి వృద్ధుల వరకు ఆమె దగ్గరకు తీర్పు కోసం వస్తే అనేక మందిని ఏం చేసి చక్కటి తీర్పు తీర్చి పంపించేది ఒక స్త్రీ. హల్లెలూయా. దేవుని వాక్యం స్త్రీలు అంటే ఎలాంటి వారంట? బలహీనమైన ఘటాలు. కానీ ఈమె ఎలాంటి తెలుసా? బలహీనమైన ఘటమే, కానీ ఈమె అనేకులకు వారి జీవితాలు కట్టే విధంగా ఆమె జీవితాలను మారుస్తుంది. ప్రియమైన అనేక మంది జీవితాలను కట్టే వ్యక్తిగా ఉంది. దానికి కారణం దేవుని యొక్క జ్ఞానము. ఈరోజు స్త్రీలుగా మనకు కూడా ఇలాంటి జ్ఞానము చాలా అవసరము. మన ఇల్లు కట్టుకోవాలంటే మన జ్ఞానం ఉండాలి. మన ఇంటిని కట్టుకోవాలంటే మన కుటుంబంలో వారందరూ దేవుని కొరకు నిలబడాలి, దేవునిలో ఉండాలి అంటే జ్ఞానం అవసరము. ఎలాంటి జ్ఞానం తెలుసా? పరలోకపు జ్ఞానం మనకు అవసరము. ఆ జ్ఞానం లేకపోతే మనం ఇల్లు కట్టుకోలేము. నువ్వు సరిగా ప్రార్థించకపోతే, జ్ఞానోపదేశమైన ఆ ఉపదేశాలు చెప్పకపోతే నీ కుటుంబానికి వారు సరిగా నీ కుటుంబము దేవునిలో నిలబడదు, దేవుని కొరకు ఉండదు. అన్యుల్లాగా మారిపోతాం, అన్యుల్లాగా శాపాలు కొని తెచ్చుకుంటాం, అన్యుల్లాగా భయంకరమైన జీవితాలు మనం జీవిస్తాం, అన్యుల్లాగా మారిపోతాం. ఎందుకో తెలుసా? అక్కడ సరైన ఉపదేశము లేదు. ఒక తల్లిగా, భార్యగా నీకు నువ్వేముండాలో తెలుసా? ఒక చక్కటి ఉపదేశాన్ని ఇచ్చే వ్యక్తిగాను ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ఆ పరలోకపు జ్ఞానం చేత నింపబడితే నిజంగా దేవుడు నిన్ను ఎంత గొప్పగా ఆశీర్వదిస్తుంది. నీ కుటుంబం కట్టబడుతుంది. ఇప్పుడు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటారు.
హల్లెలూయా. కుటుంబం నిలబడాలంటే ఎవరు కరెక్ట్గా ఉండాలి? భార్య ఉండాలి. హల్లెలూయా. భార్య సరిగా ఉంటే నీ కుటుంబం ఏమో తెలుసు, కట్టబడుతుంది. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. నిజంగా మూర్ఖుని మాటలు, మూర్ఖపు మాటలు పలుకు నాలుక పెరికివేయబడును, నీతిమంతుని పెదవులు ఉపయుక్తములైన సంగతులను పలుకును, భక్తిహీనుల నోట మూర్ఖపు మాటలు వచ్చును. చాలా జాగ్రత్తగా మనం మాట్లాడాలి. నీతిమంతుని పెదవులు ఉపయుక్తములైన సంగతులను పలుకును. హల్లెలూయా. నీతిమంతుల మాటలు ఎట్లుంటాయి? చాలా ఉపయోగకరంగా ఉంటాయి, ఆశీర్వాదకరంగా ఉంటాయి, అనేకులు దీవెనకరంగా ఉంటాయి. కానీ భక్తిహీనుని నోట మూర్ఖపు మాటలు వచ్చును. అందుకే వారి నాలుకను ఏం చేస్తా అన్నాడు దేవుడు? పెరికి వేస్తా అన్నాడు. మూర్ఖపు మాటలు పలుకు నాలుక పెరికివేయబడును. హల్లెలూయా. ఇక్కడ దేవుని బిడ్డగా, దైవభక్తి గల వ్యక్తులుగా, స్త్రీలుగా మన నోరు ఎట్లుండాలి? దేవుని మాటలు మాత్రమే, దేవుని మాటలు మాత్రమే మాట్లాడేటట్లు ఉండాలి. అనేకులకు ఆశీర్వాదకరంగా, అనేకులకు దీవించే మాటలుగా మన మాటలు ఉండాలి. హల్లెలూయా. అందుకే ఆ దెబోరా ఏం చేస్తుంది తెలుసా? అనేకులకు తీర్పు తీరుస్తుంది. నిజంగా న్యాయాధిపతిగా ఉంది. ఆమె మాటలు సరిగా లేకపోతే ఆమె దగ్గరకు వచ్చేవారండి? రారు. ఆ మాటలు జ్ఞానయుక్తంగా ఉన్నాయి, జ్ఞాన ఉపదేశాన్ని ఇచ్చే మాటలుగా ఉన్నాయి. కాబట్టి దెబోరా దగ్గరికి ఏం చేస్తున్నారు? అనేక మంది వస్తున్నారు, అనేక మంది జీవితాలు కట్టబడుతున్నాయి. ఈరోజు ప్రియ సహోదరి, ప్రభు మాటలు అనేక మంది స్త్రీలు నీ దగ్గర కూడా వస్తారు. ఎందుకో తెలుసా? వారి జీవితాలు కట్టబడ్డానికి, వారి జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండడానికి నీ దగ్గరకు వస్తారు. అప్పుడు నువ్వు ఏం తెలుసా? జ్ఞానోపదేశమైన మాటలే వారితో మాట్లాడాలి. దేవుని యొక్క దేవుని సంబంధి అయిన మాటలే మాట్లాడాలి. పర సంబంధమైన మాటలే నువ్వు మాట్లాడాలి. వారి దగ్గర ఎట్లంటే ఎట్లా మాటలు మాట్లాడడానికి వీలు లేదు. ఈ లోక సంబంధమైన మాటలు మాట్లాడడానికి వీలు లేదు. ఎందుకంటే వారి జీవితాలు కట్టబడాలి, నీ ద్వారా వారి జీవితాలు కట్టబడాలి. కాబట్టి నీ నోట్లో నుంచి మంచి మాటలే, జ్ఞానోపదేశమైన మాటలే రావాలి ప్రియదేని బిడ్డ. మూర్ఖపు మాటలు మాట్లాడకూడదు మనము. యేసుప్రభు ఏ విధంగా అన్నాడు? అవునంటే అవును, కాదా. విస్తారమైన మాటల్లో దోషం ఉండక నిజంగా చెప్తున్నాను, ఎన్నో మాటలు మాట్లాడుతున్నారు, పనికిరాని మాటలు నేను మాట్లాడుతాను, అనేక మంది మాట్లాడుతుంటారు. కానీ ఆ మాటల్లో ఖచ్చితంగా దోషం ఉంటుంది ప్రియదేని. కాబట్టి జాగ్రత్త, మనం మాట్లాడే విధానం, మనం మాట్లాడే మాటలు దేవునికి ఎట్లుండాలి? ఇష్టంగా ఉండాలి, అనేకులకు ప్రభావితం చూపే మాటలుగా ఉండాలి. కాబట్టి మూడోది ఏంటంట, దైవభక్తి గల స్త్రీలకు ఉండవలసిన గుణం ఏంటి? జ్ఞానం ఉండాలి, అదేవిధంగా దయ ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ సంఘం, ప్రభు మాట నాలుగోదిగా మనం చూద్దాం. చూడండి, మొదటి పేతురు 3వ అధ్యాయము, మొదటి పేతురు 3వ అధ్యాయం 3వ వచనం 4వ వచనం దయచేసి. First Peter చాప్టర్ 3 verse 3, 4 దయచేసి.
జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయునను వెలుపటి అలంకారము
జడలు అల్లుకొనుటయు, వెలుపటి అలంకారము
మీకు అలంకారముగా ఉండక,
మీకు అలంకారముగా ఉండక సాధువైనట్టు మృదువైనట్టునైనా
సాధువైనట్టియు మృదువైనట్టియునైనా గుణమను అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము
మీ హృదయము అంతరంగ స్వభావమును మీకు అలంకారముగా ఉండవలెను.
మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువగలది.
అది దేవుని దృష్టికి మిగుల విలువగలది. హల్లెలూయా. నాలుగవ వచనం చూస్తే సాధువైనట్టు మృదువైనట్టునైనా గుణమును అక్షలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలను, అది దేవుని దృష్టికి మిగుల విలువగలది. హల్లెలూయా. ఇప్పుడు నాలుగోదిగా మనం చూస్తే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఇవన్నీ కూడా ఉంటాయి. ఇలాంటి మనసే ఉంటుంది. సాధువైనట్టు మృదువైనట్టు ఆయన గుణము అక్షలంకారము గల మీ హృదయము అంతరంగ స్వభావం మీకు అలంకారంగా ఉండవలను, అది దేవుని దృష్టికి మిగుల విలువ గలది. హల్లెలూయా. దేవుని యందు భయభక్తులుగా మనం కలిగి ఉంటే నిజంగా ఇలాంటి మనసే మనకు ఉంటుంది. ప్రియమైన దేవుని యందు భయభక్తులు కలిగి ఇలాంటి మనసే మనకు ఉంటుంది. ఒకవేళ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండకపోతే మనం ఎట్లుంటాం తెలుసా? దేవునికి నిజంగా అది నచ్చదు. మన ప్రవర్తన క్రియలు అన్నీ కూడా దేవునికి ఇష్టంగా అంత మంచిగా ఉండదు ప్రియమైన బిడ్డ. కాబట్టి ప్రభు అంటున్నాడు నాలుగవదిగా దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించాలి. సాధువైనట్టు మృదువైనట్టునైన గుణమను అక్షయ అలంకారం గల మీ హృదయపు అంతరంగ స్వభావం మీకు అలంకారం ఉండవల్ల అది దేవుని దృష్టికి మిగుల విలువ కలది. హల్లెలూయా. ఐదవ వచనం దయచేసి చదువుదాం. ఐదవ వచనం.
అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలును
అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను
తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత
తమ స్వపురుషులకు లోబడుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి.
తమ్మును తాము అలంకరించుకొనిరి. ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను.
ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను.
మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరకయున్న ఎడల
మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరక ఉన్న ఎడల ఆమెకు పిల్లలగుదురు.
ఆమెకు పిల్లలగుదురు.
హల్లెలూయా. అటువలే పూర్వము దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడినుట చే తమ్మును తాము అలంకరించుకొనిరి. హల్లెలూయా. ఇక్కడ పైన మూడవ వచనం చూస్తే అలంకారం గురించి ఉంది కదా, ఇవన్నీ మామూలు. అయితే ఇక్కడ అంటున్నాడు, ఏమి అలంకరించుకోవాలంటే మా స్వపురుషులకు ఏం కావాలంట, లోబడుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి. ఈరోజు ప్రియదేని బిడ్డ, నాలుగోదిగా మనం చూస్తే దేవుని దైవభక్తి గల స్త్రీలకు ఉండవలసిన గుణం ఏంటంటే స్వపురుషులకు, స్వంత పురుషులకు ఏం కావాలి? లోబడి ఉండాలి. అదొక అలంకారం అని ప్రభు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. స్వపురుషులు లోబడాలి. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో మనం చూస్తే, స్త్రీలారా మీ భర్తలకు మీ సొంత పురుషులకు లోబడి ఉండండి, భయపడండి అంటున్నాడు. ఏమంటున్నారు? భయపడి మరి లోబడి విధేయత చూపించండి అంటున్నారు. అదే ఈరోజు ప్రియ సోదరి, మనం ఏ విధంగా ఉన్న భయపడుతున్నామా, లోబడుతున్నామా? ఇది చాలా అద్భుతమైన అక్షయ అలంకారంగా మనం ఉండాలి. ఈ అలంకారం ధరించుకోవాలి. మన స్వపురుషులకు ఏం కావాలంట? లోబడి ఉండాలి. అది ఒక అలంకారము. మామూలుగా మంచిగా శుభ్రంగా ఉండడం మంచిదే, కానీ ఇక్కడ అంటున్నాడు దానికంటే ప్రాముఖ్యమైనది ఎంత అలంకరించుకోవాలో అంత అలంకరించుకోవాలి. దానికంటే ప్రాముఖ్యం ఏంటంటే నీ స్వపురుషులకు లోబడుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి. నువ్వు నీ భర్తకు లోబడి ఉంటే, నీ భర్త మాట వింటే, నీ భర్తకు భయపడితే నువ్వేం చేసినట్టు? నువ్వు అలంకరించుకున్నట్టు, తమ్మును తాము అలంకరించుకున్నట్టు. ఇక్కడ ప్రియదేని బిడ్డ, భర్తలకు ఏం చేయాలి? లోబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ప్రియ సంగమా, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దైవభక్తి గల స్త్రీలు ఎట్లా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా మనకు అన్నీ మన జీవితాలు జీవిస్తాం. ఒక అద్భుతమైన గుణాలు, మంచి సుగుణాలు మనం కలిగి ఉంటాం. ఒకవేళ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించకపోతే అన్నీ కూడా భయంకర పనులే, భయంకరమైన యెజెబెల్ లాగా భయంకరమైన మనసు కలిగి జీవిస్తుంటారు. కాబట్టి ప్రభు సన్నిధిలో ఉన్న మనము ఏ విధంగా జీవించాలి? దేవుని యందు భయభక్తులు కలిగి, ఫియర్ ఆఫ్ the lord. మనం దేవుని ఏం చేయాలి? భయముతో వణుకుతో దేవుని సన్నిధిలో మనం గడపాలి. దేవుని సన్నిధిలో మన భయముతో దేవుని మాటలు వినాలి. హల్లెలూయా. స్వపురుషులకు, సొంత పురుషులకు మనం లోబడ, మన భర్తలకు విధేయత చూపించాలి. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేని బిడ్డ ప్రభు అంటున్నాడు ఇక్కడ. అందుకే 6వ వచనం చూస్తే చూడండి, ఆ ప్రకారము శారా
ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు
అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడుండుడి,
అతనికి లోబడి ఉండెను. మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరకయున్న ఎడల ఆమెకు పిల్లలగుదురు.
మీరును యోగ్యంగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరయున్నడలా. హల్లెలూయా. ఆ ప్రకారం శారా అబ్రహామును యజమానుడని పిలుచు అతనికి లోబడి ఉండెను. మనం ఏం పిలుస్తున్నాం? ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. భర్తలు ఏమని పిలుస్తూ, పేరు పెట్టి పిలుస్తున్నారు, లేకపోతే ఏం పిలుస్తున్నారు? నిజంగా శారా అబ్రహామును ఏమని పిలుస్తుంది? యజమానుడా అని. ఆమె పిలుపులోనే తెలుస్తుంది ఆమె ఎంతగా తన భర్తకు లోబడుతుంది. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేని బిడ్డ, మనకు భర్త ఎవరు? ఆయన.
హల్లెలూయా. మనకు భర్త ఎవరు? యేసయ్య. ఆయనకు మనం ఎట్లా లోబడి ఉండాలి. హల్లెలూయా. వధువు సంఘంగా వరుడు రాబోతున్నాడు, వధువు సంఘంగా పెళ్లి కుమార్తెలుగా మనం ఎట్లుండాలి? దేవునికి లోబడి ఉండాలి. ఆయన పిలిచిన వెంటనే వెంటనే ఆయనతో సహా వెళ్ళిపోవడానికి ఇష్టపడాలి. ఆయన పిలుపుకు లోబడి వెళ్ళిపోయేవారుగా ఉండాలి. హల్లెలూయా. అలంకరించుకోవాలి. వధువు సంఘంగా మనం ఏం కావాలంటే ఆయన కొరకు అలంకరించుకోవాలి, సిద్ధపాటు కలిగి ఉండాలి. హల్లెలూయా. ఈరోజు ఎట్లా తెలుసా, భర్తలు ఇంటికి వచ్చినప్పుడు కొన్నిసార్లు ఎన్నో చూస్తూ ఉంటాం. భర్త ఇంటికి వచ్చినప్పుడు భార్యలు చింపిరి జుట్టు రకరకాల అంటే సరిగా అంత చూడడానికి అంత ఇష్టం, అంత బాగుండదు. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, నీ భర్త ఇంటికి వచ్చినప్పుడు ఎట్లుండాలంటే ఆయన ముందు నువ్వు అలంకరించుకోవాలి. హల్లెలూయా. ఆయన ముందు నువ్వు అందంగా కనబడాలి. ఇతరుల గురించి కాదు, ఇతరులు చూసే విధంగా అందంగా కనబడడానికి వీల్లేదు. నీ భర్త ముందు నువ్వు అందంగా ఆ విధంగా నువ్వు అలంకరించుకోవాలి. యేసు ప్రభు వారితో మనం వెళ్ళిపోవడానికి ఎట్లుండాలి? అందంగా ఉండాలి. ఆయన వచ్చినప్పుడు మనం అందంగా కనపడాలి. ఎవరైతే అలంకరించుకుంటారో, లోబడి ఉంటారో వారు ఆయనతో కూడా వెళ్ళిపోతారు. ఆ గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో ఆయనతో కూడా మనం వెళ్ళిపోతాం. ఆయనతో ఏం చేయబోతున్నాం? వివాహ మహోత్సవంలో పెళ్లి చేసుకోబోతున్నాం. హల్లెలూయా. పెళ్లి కుమార్తెలు ఎట్లుండాలి? అలంకరించుకోవాలి, అందంగా అలంకరించుకోవాలి. ఇప్పుడు పెళ్లి జరుగుతుంది అనుకోండి, పెళ్లి కుమార్తెని చూస్తారు చాలామంది కదా. దృష్టి అంతా, ఆ ఫోకస్ అంతా పెళ్లి కుమార్తె ఎట్లా, ఏం డ్రెస్ వేసుకుంది, ఏం వేసుకుంది, ఏం నగలు ధరించుకుంది, ఎట్లా ఉంది అని పెళ్లి కుమార్తెనే చూస్తూ ఉంటారు. సేమ్ యేసుప్రభు మన వధువు సంఘంగా మనలే చూస్తుంటాడు. సంఘం అనేది ఏంటి? వధువు సంఘం అయితే మనము అలంకరించుకొని సిద్ధపాటుతో ఆయనను ఎదుర్కోవాలి. వధువు సంఘాన్ని వరుడుగా రాబోతున్నాడు ఆయన. మనం సిద్ధపాటుతో ఉండాలి. హల్లెలూయా. ఆయన మనకు ఎవరు? భర్త అయి ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు రోజు మాట, దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు జీవిస్తే నీ జీవితంలో ఎట్లుంటావు? లోబడి ఉంటావు. నీ భర్తకు, పెద్దలకు, అందరికీ లోబడి ఉంటావు, విధేయత చూపించే వ్యక్తులుగా ఉంటాం. అందుకే దేని వాక్యంలో మాట, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తను తాను తగ్గించుకున్నవాడు దేవుడు నిన్ను చూసి హెచ్చించాలి. దేవుడు నిన్ను హెచ్చించాలి. నువ్వు హెచ్చించుకోవడం కాదు, దేవుడు నిన్ను హెచ్చించుకోవాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఇవన్నీ కూడా తగ్గించుకుంటాం, లోబడతాం, విధేయత చూపిస్తాం, దేవునికి ఇష్టానుసారంగా జీవిస్తాం, దేవునికి నచ్చే విధంగా మనం ఉంటాం. ఈ లోకంలో ఉన్న మనము దేవునికి ఇష్టమైన బిడలుగా, ఇష్టమైన పాత్రలుగా మనం జీవిస్తాం. హల్లెలూయా. చివరిగా మనం చూస్తే సామెతలు చూడండి, సామెతలు 31వ అధ్యాయము 17వ మాట, సామెతలు 31:17.
ఆమె నడికట్టు చేత
ఆమె నడుకట్టు చేత
నడుము బలపరుచుకొని
నడుము బలపరుచుకొని
చేతులతో బలముగా పనిచేయును.
చేతులతో బలముగా పనిచేయును.
తన వ్యాపార లాభము అనుభవముచే తెలుసుకొనును.
తన వ్యాపార లాభము
అనుభవముచే తెలుసుకొనును. రాత్రివేళ ఆమె దీపము ఆరిపోదు.
రాత్రివేళ ఆమె దీపము ఆరిపోదు. దైవభక్తి గల స్త్రీలకు ఉండవలసిన గుణం ఏంటి చివరిగా అంటే హార్డ్ వర్కింగ్, అంటే కష్టపడడం. ఇక్కడ మనం చూస్తే 17వ వచనంలో ఆమె నడుకట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేయును, తన వ్యాపార లాభము అనుభవము చే తెలుసుకొను, రాత్రి వేళ ఆమె దీపము ఆరిపోదు. అలా అంతేకాదు, ఆమె పంటను చేత పట్టుకొనెను, తన వ్రేళ్లతో కదురు పట్టుకొని వడుకును. అంటే ఎంతో కష్టపడుతుంది. దైవభక్తి గల స్త్రీలు ఏం చేస్తే కష్టపడతారు. హల్లెలూయా. ఈరోజు స్త్రీలు ఎట్లా కష్టపడడం లేదు కదా. మనం ఇంట్లో పనులు చేస్తున్న, ఇంట్లో పని చేస్తున్నప్పుడు చాలా వచ్చేసాయి, మిక్సీలు వచ్చేసాయి, గ్రైండర్లు వచ్చేసాయి, వాషింగ్ మిషన్ ఇవన్నీ వచ్చాయి. అంత కష్టపడడం లేదు. ముందు ఏం చేసేవారు, బాగా వారే చేతులతో పని చేసేవారు, రుబ్బుకునేవారు, బట్టలు ఉతుకునేవారు. కానీ ఈ రోజులు ఎట్లుందంటే స్త్రీలకు ఏం కూడా లేదు, పనులు కష్టం లేదు. అన్ని మిషన్స్ వచ్చేసాయి, అన్నీ వచ్చేసాయి. ఎలక్ట్రికల్ కుక్కర్స్ వచ్చాయి, రైస్ కుక్కర్స్ వచ్చాయి, ఏమి కష్టపడిన అవసరం లేదు. ఇక్కడ ప్రభు అంటున్నాడు, ఇక్కడ 17 వచ్చేసి, ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేయును, తన వ్యాపార బలం అనుభవం చే తెలుసుకొను, రాత్రివేళ ఆమె దీపము ఆరిపోదు. కష్టపడుతుంది. హల్లెలూయా. ఈరోజు ప్రియ సంగమా, మనం కూడా కష్టపడాలి, దేవుని కొరకు కష్టపడాలి, దేవుని పరిచర్యలో కష్టపడాలి, దేవుని సువార్త ప్రకటించడంలో కష్టపడాలి. పాత రోజుల్లో అయితే దైవ సేవకులు నడుచుకుంటూ వారు దేవుని సువార్త, ఈరోజు అట్లలేదు. వెహికల్స్ వచ్చేసి చాలా దూర ప్రాంతాలకు వెంటనే వెళ్ళిపోయి సువార్త, అది ఇది కష్టపడడం కాదు. పాత రోజుల్లో సేవకులు నడుచుకుంటూ వెళ్ళి అనేక ప్రాంతాలు నడుచుకుంటూ వెళ్ళి సైకిల్స్లో వెళ్ళి వాళ్ళు దేవుని సువార్త ప్రకటిస్తున్నారు. కానీ ఈ రోజుల్లో అది లేదు. అన్నీ కూడా ఫాస్ట్గా అయిపోతున్నాయి, అన్నీ ఫాస్ట్గా జర్నీస్ అన్నీ కూడా ఫాస్ట్గా అవుతున్నాయి. నిజంగా ఇక్కడ చూస్తే ఒక స్త్రీ, దైవభక్తి గల స్త్రీకి ఉండవలసిన ప్రాముఖ్యమైన గుణం అంటే ఏంటి అంటే కష్టపడి పని చేస్తుంది. ఆమె నడికట్టు చేతి నడుం బలపరుచుకొని చేతులతో బలముగా పని చేయును. మనం బలముగా పని చేస్తున్నామా? చేతులతో చేయట్లేదు. హల్లెలూయా. తన వ్యాపార లాభం అనుభవం చే తెలుసుకొను, రాత్రివేళ ఆమె దీపము ఆరిపోదు. అంటే ఎప్పుడు కష్టపడుతూనే ఉంటుంది. రాత్రి పడుకునేటప్పుడు ఏం చేస్తాం? లైట్లు అన్నీ ఆన్ చేసుకుని పండుకుంటామండి. ఏం చేస్తాం? ఎందుకు ఆఫ్ చేస్తాం?
నిద్రపోవడానికి. కానీ ఇక్కడ చూస్తే ఒక స్త్రీ, దైవభక్తి గల స్త్రీ ఏం చేస్తుంటే రాత్రి దీపము ఆరిపోదు అంటే ఇంకా రాత్రంతా పనిచేస్తూనే ఉంటుంది. చూడండి, రాత్రి వేళ ఆమె దీపము ఆరిపోదు. ఇది నేను ధ్యానిస్తున్నప్పుడు నిజంగా ప్రభువా, నేను కూడా కదా ఎన్నోసార్లు ఎన్ని కూడా మనం నిద్రపోతుంటాం, లైట్లన్నీ ఆఫ్ చేసి చీకటిగా ఉంటే నిద్ర బాగా వస్తుంది, కొంచెం వెలుగుంటే నిద్ర రాదు అని లైట్లన్నీ ఆఫ్ చేసి తొందరగా నిద్రపడడానికి మనం చేస్తుంటాం. ఇక్కడ స్త్రీ, దైవభక్తి గల స్త్రీ ఎట్లంటే ఆమె కష్టపడి పని చేస్తూ ఉంటుంది, అనేకులకు విజ్ఞాపన చేస్తూనే ఉంటుంది. రాత్రి వేళ ఆమె దీపము ఏం కాదంట, ఆరిపోదు. హల్లెలూయా. నిజంగా ఇక్కడ మనం చూస్తే కింద అంటున్నాడు, ఆమె పంటను చేత పట్టుకొను, తన వ్రేళ్లతో కదురు పట్టుకుని వడుకును. కష్టపడుతూనే ఉంటుంది ఒక స్త్రీ, దైవభక్తి గల స్త్రీ ఎట్లుందంట, కష్టపడుతూనే ఉంటుంది. ఆమె పని చేయకుండా తినదు, భోజనం చేయదని సామెతలో ఉంది. మీరు ఇంటికి వెళ్ళి చదవండి ఈ లాస్ట్ సామెతలు అధ్యాయంలో చూస్తే ఆమె పని చేయకుండా భోజనం చేయదు. కానీ ఈరోజు మనం ఏం చేస్తున్నాం, పని చేయకుండా ప్రతి పూట అన్ని పూటలు తింటున్నాం, పని చేయం కానీ తిండి మాత్రం వస్తూనే ఉంటుంది. హల్లెలూయా. నిజంగా ఒక దైవభక్తి గల స్త్రీ ఎట్లుందో తెలుసు, పని చేయకుండా కష్టపడకుండా ఆమె భోజనం చేయదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. తన ఇంటి కోసం, తన భర్త కోసం, తన చేస్తున్న వ్యాపారం లేకుంటే పనిలో ఆమె కూడా ఎట్లుందో తెలుసా, ఆమె కూడా ఆ పనిలో ఎంతో ఇన్వాల్వ్ అవుతుంది, ఆ పని చేయడానికి ఎంతో కష్టపడుతుంది, ఇష్టపడుతుంది. అందుకే ఆమె పంటను చేత పట్టుకొనును, తన వేర్లతో కదురు పట్టుకుని వడుకును. దీనులకు తన చేయి చాపు, దరిద్రులకు తన చేతులు చాపును. ఇంకా కింద వచనం చూస్తే, తన ఇంటి వారికి చలి తగులని భయపడదు, తమ ఇంటి వారి అందరూ రక్తవర్ణ వస్త్రం ధరించిన వారు. ఈమె ఎవరో తెలుసా, దేవునితో భయభక్తులు కలిగిన స్త్రీ. కాబట్టి భయం ఉండదు. నా కుటుంబం ఎట్లా అయిపోతుంది, నా కుటుంబం, నా భవిష్యత్తు, వారి భవిష్యత్తు ఎట్లా అయిపోతుంది భయపడదు. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, తన ఇంటి వారికి చలి తగులునని భయపడదు. ఏ భయం ఉండదు. ఈరోజు మనం ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా భయపడుతుంటాం, ఎన్నో పరిస్థితులను చూసి భయపడుతుంటాం. కానీ ఒక దేవుని భయభక్తి, దేవుని యందు దైవభక్తి కలిగిన స్త్రీ భయం ఉండదు. మనం చీటికి మాటికి భయపడుతూ ఉంటాం. జ్వరం వస్తే ఏమవుతుందో అని భయపడుతూ, లేకపోతే ఏమన్నా సమస్య వస్తే భయపడుతూ ఉంటాం. కానీ ఈమె ఒక దైవభక్తి గల రాలు ఏం చేస్తుందంటే భయం ఉండదు. ఇంటిని గూర్చిన వారి భయము ఆమెలో ఉండదు. విశ్వాసంతో అన్నిట్లో కూడా ఎదుర్కొంటూ ఉంటుంది. మీరు ఇంటికి వెళ్ళి చదవండి ఈ అధ్యాయం అంతా. నిజంగా ఆమె పని చేస్తూ తన భర్తకు, కుటుంబానికి చక్కగా సహాయపడుతూ ఒక సహాయకురాలుగా ఉంటుంది. ఇక్కడ ప్రియ సోదరి, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. చివరిగా మనం చూస్తే ఈమె ఒక దైవభక్తిగా వాళ్ళకు ఉండవలసిన గుణం ఏంటంటే కష్టపడుట.
కష్టపడాలని ఇంటి పనులన్నీ వేసుకొని నెత్తి మీద వేసుకుని చేసుకోకూడదు. కష్టపడాలని పొద్దున్న నుంచి రాత్రి వరకు గిన్నెలు తోముకుంటూ శుభ్రపరిచి ఇది కాదు. దేవుని కొరకు కష్టపడాలి. ప్రాముఖ్యంగా దేవుని కొరకు నువ్వేం కావాలి? కష్టపడాలి. దేవుని సువార్త అనేకులకు అందించాలి. అనేక ప్రాంతాలకు వెళ్ళి దేవుని ప్రార్థన చేసి, దేవుని ప్రార్థన చేస్తూ అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్తను ఆ విధంగా కష్టపడాలి. కానీ కష్టపడాలని ఇంటి పనులన్నీ పెట్టుకొని చేసుకోకూడదు ప్రియదేని బిడ్డ. ఎంత చేసుకోవాలో చేసుకోవాలి, కానీ దేవుని ప్రాముఖ్యంగా దేవుని పరిచర్యలో మనం ఎట్లుండాలి? చాలా ఎట్లుండాలి? ఆసక్తితో మన పనులు చేయాలి. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు 5 లక్షణాలు. మొట్టమొదటి ఏంటి? ప్రేమ కలిగి ఉండాలి, దీనత్వం కలిగి ఉండాలి. రెండోదిగా గౌరవం కదా, గౌరవంగా బ్రతకాలి. రెండోదిగా దైవభక్తి గల స్త్రీ ఎట్లుండాలి? గౌరవాన్ని సంపాదించాలి. మూడోదిగా జ్ఞానము, దయ కలిగి ఉండాలి. నాలుగోదిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఐదవదిగా కష్టపడాలి, హార్డ్ వర్కింగ్ ఉమెన్గా ఉండాలి, కష్టపడాలి. దేంట్లో? దేవుని కొరకు మనం కష్టపడాలి. దేవుని కొరకు ఏం కావాలి? రాత్రనగా పగలనగా దేవుని సన్నిధిలో గోజాడుతూ ప్రార్థన విజ్ఞాపనలతో దేవుని సన్నిధిలో గడపాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కళ్ళు మూసుకుందాం, అందరు కళ్ళు మూసుకుందాం, అందరు కళ్ళు మూసుకుందాం. దైవభక్తి గల స్త్రీకి ఉండవలసిన ప్రాముఖ్యమైన గుణాలు: ప్రేమ కలిగి ఉండాలి, ఒకరంటే ఒకరు ప్రేమ, విధేయత కలిగి ఉండాలి. మనం చూసిన వారందరూ మనం గౌరవించాలి. అలాంటి క్రియలు, అలాంటి మనసు మనం కలిగి ఉండాలి. మూడోదిగా జ్ఞానం, దేవుని జ్ఞానం, పరసంబంధమైన జ్ఞానం, జ్ఞానోపదేశమును చేసే బిడ్డగా మనం ఉండాలి. నాలుగోదిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. సాధువు అయినట్టు మృదువైన అక్షయ అలంకారం కలిగి మనం ఉండాలి. ప్రియదేవుని బిడ్డ, మన సొంత పురుషులకు లోబడి ఉండాలి. పెద్దలకు, యజమానులకు, అధికారులకు, సేవకులకు లోబడి ఉండాలి. చివరిగా దైవభక్తి గల స్త్రీకి ఉండవలసిన గుణం కష్టపడాలి. దేవుని కొరకు కష్టపడాలి, రాజ్య వ్యాప్తిలో కష్టపడాలి. అలాంటి మనసు మనం కలిగి ఉండాలి ప్రియదేవుని బిడ్డ. ప్రియ దేవుని బిడ్డ, ప్రార్థన చేయి. ఈరోజు ఒకవేళ ఎలాంటి మనసు నీలో లేకపోతే ప్రార్థన చేయి ప్రియ సహోదరి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. నిజంగా మనం ఏ విధంగా ఉన్నాం? కష్టపడుతున్నామా దేవుని కొరకు? ఎంత కష్టపడుతున్నాం? ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, ప్రభు అడుగుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నామా? ప్రేమ కలిగి ఉన్నామా? విధేయత కలిగి ఉన్నామా? జ్ఞానం చేత మనం చూసిన వారు మనం గౌరవించే విధంగా మనం ఉన్నామా? పరలోక జ్ఞానం చేత మనం నింపబడి ఉన్నామా?
దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నామా? Thank you Jesus. పరీక్షించుకుందాం. నిజంగా ప్రియ సోదరి, పరీక్షించుకుందాం. ప్రియదేని బిడ్డ, ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నావు? గౌరవప్రదంగాను ఉన్నావా? ఇతరులను చూసిన వారు, అన్యులను చూసినప్పుడు నిన్ను గౌరవించే విధంగానూ ఉన్నావా? Thank you Jesus. పరీక్షించుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు దయచేసి నోరు తెరుద్దాం, ప్రార్థన చేద్దాం, కష్టపడదాం. దేవుని కొరకు కష్టపడే వ్యక్తులుగా ఉండాలని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ప్రియదేని బిడ్డ, నోరు తెరిచి ప్రార్థన చేద్దాం. మీ మాటల చేత మళ్ళీ తాకారయ్యా తండ్రి, మీకు వందనాలు. నిజంగా దైవభక్తి గల స్త్రీలు ఏ విధంగా ఉండాలో మాకు తండ్రి నేర్పించారయ్యా, నాతో మాట్లాడారయ్యా, మీకు వందనాలు తండ్రి. మేము పరీక్షించుకోవడానికి అయ్యా మీరు చూపించిన కృపను బట్టి మీకు వందనాలు. ఏ విధంగా ఉన్నామో తండ్రి మందరము పరీక్షించుకోవడానికి నైనా మీరు మాకు ఇచ్చిన అద్భుతమైన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు. మేమందరం మీ కొరకు జీవించే బిడ్డలుగా, కష్టపడే వారిగా, రాజ్యవ్యాప్తిలో ప్రయాసపడే వారిగా మమ్మల్ని తయారు చేయండి అయ్యా. తండ్రినైనా విధేయత కలిగే వారిగా, తండ్రినైనా గౌరవప్రదంగా, తండ్రి మీ అంత భయభక్తులు కలిగి జీవించే బిడ్డలుగా మనందరినీ తయారు చేయండి నాయన. తండ్రినైనా విధేయత కలిగి తగ్గించుకొని ప్రేమించే వారిగా, ఇతరులను ప్రేమించే వారిగా మమ్మల్ని తయారు చేయండి నాయన. యేసయ్యా, మీకు వందనాలు. విన్న మాటలు మా హృదయంతలుగా ఫలింపు చేయండి. ఆ మాటలు సాతాను దొంగలించకుండా వాడి పన్నాగాలను యేసు నామములో శపిస్తున్నామయ్యా. మీ కృప చూపించండి, మీ కార్యాన్ని మీరు జరిగించమని బిడ్డలు వెళ్తుంటే వెళ్తూ మీరు సన్నిధించండి అయ్యా. మీ కాపుదలను అనుగ్రహించి రెక్కల చాటున వీళ్ళు భద్రపరచుకోమని, మీకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లి లైవ్లో వీక్షిస్తున్న వార్త కూడా మీరు సన్నిధించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.